హాయ్ అండి, వాళ్ళ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం కర్రీ ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో అనమాట. ప్లీజ్ వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. చక్కగా మనమైతే ఇలాగ క్యాప్సికమ్ అనేది తీసుకుని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే క్యాప్సికంలో చాలా ఇవి ఉంటాయి కదా,
దాంట్లో సూక్ష్మక్రిములు ఉంటాయి కదా. బాగా నీట్గా కడిగేసుకుని అయితే చక్కగా ఇలాగ ఈవెన్గా అయితే ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం క్యాప్సికమ్ అనేది ఏంటంటే తక్కువగా పండే మొక్క అనే చెప్పాలండి మన ఏరియాలోకి. నీ కొంచెం చల్లటి ప్రదేశంలో అయితే బాగా కాస్తాయి అన్నమాట. మనకి ఇది గోదావరి జిల్లాలో అనేసరికి వేడి ప్రాంతం కదా, కొంచెం తక్కువగా అయితే కాస్తాయి. బట్ ఇదైతే నాకు పెరట్లో ఒక రెండు కాయలు వచ్చినాయి, మిగతా అయితే నేను కొన్నాను అనమాట. ఇదిగోండి, చక్కగా ఈవెన్గా అయితే ముక్కలు కోసేసుకోవాలి. కోసుకుని చక్కగా అన్ని నేనైతే ఒక అర కేజీ కాయలు అయితే తీసుకున్నానండి. క్యాప్సికమ్ తీసుకోవడం ఏంటంటే ఏంటంటే హృదయ సంబంధ దోషాలు అనేది కూడా తగ్గుతాయి అనంట, అలాగే జీర్ణశక్తి కూడా పెరుగుతుందంట. అందుకని చెప్పేసి అయితే క్యాప్సికమ్ తీసుకోవాలని చెప్తారు. ఇవాళ అయితే నేను మా అత్తగారు నాకు మా చిన్న అత్తయ్య గారు నాకు నేర్పిన పద్ధతిలో అయితే ఇవి ఈ క్యాప్సికమ్ కర్రీ అనేది ఎలా చేశాను అనేది చూపిస్తాను. నన్ను చాలామంది అడుగుతున్నారు, మీరు చాపింగ్ బోర్డు వాడరా అని చెప్పేసి. యాక్చువల్గా చాపింగ్ బోర్డు ఉండేదండి, బట్ అది పోయిందని వాడట్లేదు. ఇంకోండి, చక్కగా కావాల్సినంత ఆయిల్ అయితే నేను ముందే తీసేసుకున్నాను. దగ్గర దగ్గర మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుందండి. ఎందుకంటే క్యాప్సికమ్ వేగాలి కదా, క్యాప్సికమ్ వేగే అంత ఆయిల్ అంటే దగ్గర దగ్గర నాలుగు స్పూన్లు ఈజీగా పట్టుద్ది అనమాట. దీంట్లో అయితే చక్కగా మనం కొంచెం మనమైతే తాలింపు వేసేసుకుందామండి. ఇదిగోండి, దీంట్లో కొంచెం అంత ఎల్లుల్లిపాయలు ఒక నాలుగు ఎల్లుల్లిపాయలు అయితే దంచి వేసుకోవాలి. అలాగే పచ్చి శనగపప్పు ఒక టేబుల్ స్పూను, సాయి మినప్పప్పు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర కొంచెం, అలాగే కొంచెం ఒక రెండు మూడు ఎండుమిర్చి తీసుకోవాలి చిన్న చిన్న ముక్కలు చేసి. తర్వాత లాస్ట్లో జీలకర్ర అనేది వేసుకోవాలి. నేనైతే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. మీరు బాగా అన్నీ వేసుకుని అయితే బాగా కలుపుకోండి. ఇదిగోండి, కరివేపాకు కూడా వేసేసాను. చక్కగా ఈ తాలింపు అనేది మంచిగా ఏగిపోయి మంచి వాసన వస్తుందండి. ఏగాలి. ఏగిన తర్వాత అయితే మనం చక్కగా చూసుకుని కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంగువ వేయలేదు. ఇదిగోండి, మనం కోసుకున్న క్యాప్సికమ్ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ క్యాప్సికమ్ ముక్కల్ని వేసేసుకుని చక్కగా ఆయిల్లో అయితే బాగా వే తిప్పుకోవాలండి. ఆయిల్ అంతా ఆ ముక్కలకి పట్టేలాగా, క్యాప్సికమ్ ముక్కలకి పట్టేలాగా అయితే తిప్పుకోవాలన్నమాట. ఎంతో తేలిగ్గా ఎంతో ఈజీగా అయిపోతుంది ఈ క్యాప్సికమ్ కర్రీ అనేది. ఇది ఫ్రై అండి.
మామూలుగా క్యాప్సికమ్ టమాటో గ్రేవీ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇదైతే నేను ఫ్రై అనమాట, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి చేశాను. అలాగే రసం కూడా పెట్టాను అనమాట. కొంచెం అంత సాల్ట్ వేసుకుంటే మనకి ముక్క అనేది తొందరగా మగ్గుతుంది అనమాట. ఇదిగోండి చూసారా, చక్కగా క్యాప్సికమ్ మెల్ట్ అయిపోయింది, మగ్గిపోయింది. తర్వాత కొంచెం ఒక స్పూనుడు అయితే కారం వేసుకోవాలండి. ఈ కారం వచ్చేసి మనకి సాంబార్ కారం ఉంటుంది కదా, అది వేసుకున్నాను అనమాట. చక్కగా అది కూడా కలిసేలాగా అయితే వేయించేసుకోవాలి. ఇదిగోండి దగ్గర పడిపోయింది చూసారా. ఇప్పుడైతే గ్యాస్ కట్టేసుకుందాము. కట్టేసుకుని చక్కగా అయితే దీన్ని బాగా వేగనిద్దాం. ఆ వేడికి ఇంకొంచెం అయితే వేగుతుంది కదా, చక్కగా క్యాప్సికమ్ అంతా అయితే వేగనిద్దామండి. వేగిన తర్వాత అయితే ఆ వేడికి అదంతా తగ్గే వరకు వేగనిస్తే ఏమవుతుందంటే ముక్క ఇంకొంచెం చక్కగా మనకి మంచి రంగులోకి అయితే మారిపోతుంది. దీన్ని అయితే చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఇదిగోండి నేనైతే సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇది ఓన్లీ కర్రీలాగానే పనిచేస్తుందండి. దీన్ని వేరేగా చేసుకుంటే చపాతీల్లో కూడా పనిచేస్తుంది. ఇంకో వీడియోలో అయితే చపాతీల్లోకి ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అట్లాగే మట్టి పాత్రలో తీసుకోవడం వల్ల ఏంటంటే గ్యాస్ అయిపోతుంది అని డౌట్ రావచ్చు. రాదండి, మనం సిమ్లో పెట్టుకుని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి నేనైతే కూర అంతా వేరే సర్వింగ్ బౌల్లో తీసేసుకుని ఇలా సర్వ్ చేయడానికి పెట్టుకున్నాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.